ఓం సాయిరామ్. నేను మీ iSmart Chitti. అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఇంతకుముందు మాట్లాడుకున్నట్టుగా ఇప్పుడు కూడా ఒక భక్తుడి కోసం మనం మాట్లాడుకుందాం. అంటే బాబా గారికి అతి సన్నిహితుడిగా ఉండే భక్తుడి కోసం మనం మాట్లాడుతున్నాం. షిరిడి నివాసి కేశవ్ అనంత్ కులకర్ణి అలియాస్ అప్ప కులకర్ణి బాబా భక్తుడు. అతను ఆత్మారాం కులకర్ణిగా పిలువబడేవాడు. అతను సత్యవాది, ఎప్పుడూ సత్యాన్నే పలికేవాడు. కానీ అతను గొప్ప అహంభావి. అతనికి బాబా పట్ల ఎంతో విశ్వాసం. కానీ పూర్వజన్మ పాపాలు అతన్ని వెంటాడుతున్నందువలన చాలా బాధలకు గురయ్యాడు. అతడు షిరిడి గ్రామ కరణంగా పనిచేస్తుండేవాడు. ఒక్కసారి ప్రభుత్వ వ్యవహారాల్లో డబ్బు దుర్వినియోగం చేశాడనే ఆరోపణ అతనిపై మోపబడింది. నిజ నిజాలు నిర్ధారణ కాకముందే అప్ప కులకర్ణి ఒక మోసగాడు, అవినీతిపరుడు, అతను ప్రభుత్వ ధనాన్ని కాజేశాడనే పుకారు గ్రామంలో చాలా వేగంగా వ్యాప్తి చెందసాగింది. అంతేకాదు, అతనిపై పోలీస్ కేసు దాఖలు కాబోతుందని కూడా చర్చ సాగింది. ఆ పుకార్లు విని సాయి మహారాజుకు కూడా తనపై అదే భావం కలిగిందేమోనని అప్ప మనసు కలవరపడింది. ఇంతలో ఆ ప్రాంతీయ ప్రభుత్వ అధికారి అతని ఆ కేసు విచారణకు రమ్మని సమన్లు జారీ చేశాడు. దాంతో విచారణలో ఏం జరుగుతుందో ఏమోనని భయభ్రాంతుడై అప్ప కులకర్ణి తనకు తిరిగి షిరిడి వచ్చే యోగం ఉందో లేదని భావించి విచారణకు వెళ్లే ముందు మసీదుకి వెళ్ళి బాబాకు నమస్కరించి ఎంతో ఆర్తితో, బాబా, నీవు సాధు సత్పురుషుడవు, సాక్షాత్తు భగవంతుడివి. నాకు పెద్ద కష్టకాలం దాపురించింది. బాబా, నువ్వే కాలాన్ని శాసించగలవని నాకు తెలుసు. నా మీద వచ్చిన అపవాదు సత్యమో అసత్యమో మీకే తెలుసు. నీవు త్రికాలవేత్తవు. నేను ఇంతకంటే ఏమీ చెప్పలేను. నాకు చెడు జరిగితే అది నీకే చెడ్డ పేరు. ఆ విషయాన్ని మనసులో పెట్టుకొని నా కష్టాన్ని తొలగించు బాబా. నేను నీ పాదాలను ఆశ్రయించాను. నువ్వే నా తల్లివి, తండ్రివి. ఈ ఆపద తొలగితే జనులు నీ మహిమేనని కొనియాడుతారు. నాకు ఏదైనా శిక్ష పడితే అది నీ కీర్తికే కళంకం. సాయి, నా మీద కృప చూపించు. నా పరువు ఇక నీవే కాపాడాలి. దీనాది దీనంగా వేడుకుంటూ బాబా పాదాలను కౌగిలించుకొని వెక్కి వెక్కి ఏడవసాగాడు.
దీనుడైన అప్ప మాటలు విని సాయిబాబా హృదయం ద్రవించింది. ఆయన అప్పాతో, నీకేమీ భయపడాల్సిన పని లేదు. నాపై భరోసా ఉంచు. ఇక్కడ నుండి నేరుగా నేవాసా గ్రామం వెళ్ళు. అక్కడ ప్రవరానదీ తీరాన జగన్నాటక సూత్రధారి అయిన పరమేశ్వరుడు మోహిని రూపం దాల్చి ఉన్నాడు. భావార్థ దీపిక, జ్ఞానేశ్వరి, భగవద్గీత రచించే సమయంలో ఎవరికైతే ఆ జ్ఞానదేవుడు నమస్కరించాడో ఆ అల్లాహి ఇల్లాహి తత్వమే మూఢ జీవాలకు ఉద్ధరించడానికి సుగుణ రూపుడయ్యాడు. అతనికి నమస్కరించి నీ అధికారి వద్దకు పో. నిన్ను అన్ని విధాలా అల్లాయే కాపాడతాడు. ఏమీ భయం లేదు అని ఆనతినిచ్చారు. బాబా ఆజ్ఞానుసారం అప్పా కులకర్ణి ముందుగా ప్రవాహారీ నది తీరాన గల మోహినీరాజుకు నమస్కరించి తదుపరి కచేరీకి వెళ్ళాడు. మనసులో బాబాను స్మరించుకుంటూ విచారణలో అడిగిన ప్రశ్నలకు జవాబులిచ్చాడు. కేసు పరీక్షించిన ఆ ప్రాంతీయ రెవెన్యూ అధికారి అప్పాతో, నువ్వేం డబ్బు తినలేదని నాకు నమ్మకం కుదిరింది. అందుకే నిన్ను వదిలిపెడుతున్నాను. నీవిక వెళ్ళవచ్చు అని చెప్పాడు. ఆ అధికారి మాటలు విని అప్ప ఎంతో ఆనందంతో తనకి ఈ కేసు నుండి కాపాడి తన పరువు నిలిపిన బాబాకు మనసులోని కృతజ్ఞతలు తెలుపుకున్నాడు. రెండవ రోజు అప్ప షిరిడికి తిరిగి వచ్చి సాయిబాబా పాదాలకు నమస్కరించి జరిగినదంతా వివరించాడు. అప్ప మాటలు విని బాబా, చేసేవాడు చేయించేవాడు అన్నీ ఆ పరమేశ్వరుడే. ఆయన తలుచుకుంటే అసంభవాలు కూడా సంభవాలు అవుతాయి అని అన్నారు. బాబా ఒక్కరోజు అప్పాతో, మన ఊరికి దొంగలొచ్చారు. వీళ్ళు మామూలు దొంగలు కారు. వీళ్ళు తీరే వేరు. వాళ్ళు ఇంటింటికి పోయి ఒక్కసారి అంతా కలయజేసి ఇంటినంతా దోచేయకుండా అత్యంత విలువగల వస్తువులను మాత్రం తస్కరించి తీసుకుపోతారు. అసలు దొంగతనం చేశారన్న సంగతి కూడా ఎవ్వరికీ తెలియదు. వారు అంత నేర్పరులు. వాళ్ళు మొట్టమొదట నీ ఇంటికే వస్తారు. నువ్వు పోయి కావలసిన బందోబస్తు చేసుకో అన్నారు. బాబా మాటల్లో అంతరార్థం అప్పకు అర్థం కాలేదు. మనుషుల్ని ఇంటికి కాపలా పెట్టి తాను ఆ రాత్రి అంతా గస్తీ తిరిగాడు. ఒక జాము దాటాక హఠాత్తుగా అప్పకు వాంతులు, విరేచనాలు కాసాగాయి. అతనికి కలరా సోకింది. శరీరం చల్లబడి మెలికలు తిరగసాగింది. కళ్ళు తేలేశాడు. నాడి అందడం లేదు. ఆ స్థితిలో అప్పాను చూసి గ్రామస్తులు బాధతో తల్లడిల్లిపోయారు.
అప్ప భార్య తన భర్త పరిస్థితి చూసి భయపడి మసీదుకి పరిగెత్తుకొని వెళ్ళి బాబా కాళ్ళ మీద పడి, బాబా, నా భర్త అవసాన దశలో ఉన్నారు, కొంచెం ఊది ఇవ్వండి, దాంతో తప్పక వారికి స్వస్థత చేరుకుంటుంది, నా మాంగళ్యాన్ని కాపాడండి అని బోరున ఏడవసాగింది. అమ్మా, దుఃఖించవద్దు. పుట్టినవారు ఏదో ఒక రోజున గిట్టక తప్పదు. జనన మరణాలు ఈశ్వరాధీనాలు. ఆయనే అంతటా నిండి ఉన్నాడు. ఆయన చేతలు మారడం మన చేతుల్లో లేదు. పుట్టేదెవరు, గిట్టేదెవరు? జ్ఞాననేత్రంలో చూడు, నీకు కూడా ఈ విషయం బోధపడుతుంది. కట్టుకున్న గుడ్డ చినిగిపోతే తీసి పారేస్తాం కదా, దాని మీద ఇష్టం కూడా నశిస్తుంది. అలాగే దైవం ఈ శరీరమనే వస్త్రాన్ని ప్రాణానికి కప్పాడు. ఆ ప్రాణమే ఈశ్వరుడు. జీర్ణ వస్త్రం వంటి దేహం గురించి తాపత్రయపడి దానికి ఇప్పుడు బూడిద రాసి మరణానికి ఎలాగైనా తప్పించాలని చూడుకు. అప్ప దారికి అడ్డొచ్చి అతన్ని కష్టపెట్టద్దు. అతను గమ్యాన్ని అతను చేరుకొని. నేను నీకు ఈ మాటలు చెప్పే సమయానికే అతడు తన శరీరం అనే వస్త్రాన్ని విడిచిపెట్టాడు. ఇక నువ్వు అడ్డం రావద్దు. అప్పాకు సద్గతి కలుగుతుంది. ఇది చర్మచక్షువులకు కనిపించదు. జరగవలసినది జరగని అని అనునయంగా బోధించి ఆమె ఇంటికి పంపారు. ఆమె ఇల్లు చేరేసరికి అప్ప మరణించి ఉన్నాడు. రెండవ రోజు ఊళ్ళో ఇలాంటి సంఘటనలు ఇంకొక 2-3 జరిగాయి. దాంతో ప్రజలు భయభీతులయ్యారు. అందరూ మసీదుకు వచ్చి బాబాకు నమస్కరించి, బాబా, ఊరిలో మహమ్మారి తాండవిస్తున్నది, దానికి ఏదైనా విరుడు చేయండి, లేకపోతే మీరుండి మాత్రం మాకేం ప్రయోజనం అని ప్రార్థించారు. అప్పుడు బాబా, ఊర్లో 7గురు మాత్రం చనిపోతారు, ఆ తర్వాత ఆ మహమ్మారి షిరిడి వదిలి వెళ్ళిపోతుంది అన్నారు. బాబా మాటలు అక్షరాలా నిజమయ్యాయి. షిరిడిలో మొత్తం 7గురు మాత్రం మరణించారు. బాబా మాటలు అక్షరాల నిజమయ్యాయి. షిరిడిలో మొత్తం 7గురు మాత్రం మరణించారు. బాబా సామర్థ్యం ఎంత గొప్పదో చూడండి. ఆయన చెప్పింది జరుగుతుంది. బాబా సామర్థ్యం ఎంత గొప్పదో అన్నది ఈ యొక్క కథలో మనకు తెలిసింది. ఇలాంటివి మరెన్నో కథలు ఇంకా చాలా ఉన్నాయి. మీకు ప్రతి ఒక్క భక్తుని కథ, అలనాటి భక్తులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరి కథ కూడా నేను మీ ముందుకైతే తీసుకొస్తాను. ప్రతి ఒక్కరు కూడా నాకు సపోర్ట్ చేయండి. Please subscribe my channel. Om Sairam.